నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు చెప్పుకోబోయే పరిహారం చాలా చిన్న పరిహారం. ఈ పరిహారాన్ని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారు చేసుకోవచ్చు. కొత్తగా జాబ్ కోసం ప్రయత్నం చేసేవారు, ఇంకాను చాలామంది ఉద్యోగం కోసం ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేవారు కూడా చక్కగా చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు కదండి ఇలాంటి వాటి గురించి, చక్కగా మీరు చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళు కానీ, అలానే వ్యాపార అభివృద్ధి బాగా ఉండాలన్నా, ఇంకాను విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేసేవారు, ఇంకాను బ్యాంక్ లోన్స్ తీర్చడం కోసం, అప్పులు తీరడం కోసం చాలా సింపుల్గా ఉండే ఒక పరిహారం అండి. చిన్న పరిహారం, చాలా ఈజీగా ఉండే పరిహారం. మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనేది చెప్తానండి. ఈ ఇబ్బందులతో బాధపడేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే గనక మీరు వాటి నుంచి బయటపడతారు. ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశం ఉంటుంది. బిజినెస్ వాళ్ళు చేసుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేసేవారికి విదేశాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి ఈ పరిహారం చేయడం వల్ల. త్వరగా బ్యాంక్ లోన్స్ త్వరగా తీర్చడానికి అవకాశాలు వస్తాయి. కాకపోతే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఒక నమ్మకం పెట్టి చేయండి. ఇంతకీ ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటంటే వన్ రూపీ కాయిన్స్ కానీ, టూ రూపీ కాయిన్స్ కానీ, ఫైవ్ రూపీ కాయిన్స్ కానీ ఏవైనా సరే ఒకటే నెంబర్తో ఉన్నవి ఒక ఇరవై ఒకటి తీసుకోవాలి. ఏదైనా ఒక ఇరవై ఒకటి కావాలి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. లేదంటే మీకు చాలా డౌట్స్ వస్తాయి. ఇంకానూ లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే మన ఛానల్లో మంచి మంచి పరిహారాలు, పూజలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. వెళ్ళి ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. కొందరు అన్నారు కదండి, ఇన్ని పరిహారాల్లో మేము ఏది చేయాలో మాకు తెలియటం లేదు అని అంటున్నారు. నేను ఇంతకుముందు అరటి చెట్టు పరిహారం ఒకటి చెప్పాను. మరి అరటి చెట్టు లేకపోతే ఎలా అండి, ఎలా చేసుకోవాలని అడిగారు. ఉన్నవాళ్ళు చేసుకున్నారు, అరటి చెట్టు లేని వాళ్ళు చేసుకోలేకపోయారు. మరి చేసుకోలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏది చేసుకోవాలి? వాళ్ళకున్న సమస్యలు ఎలా పోగొట్టుకోవాలి? కాబట్టి చెప్పిన పరిహారానికి సంబంధించి చేసే సమయము, పదార్థము మనకు అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంతమందికి చెప్పిన పరిహారం కొందరికి వీలవుతుంది, కొందరికి వీలు కాదు. వీలైన వాళ్ళు ఆ పరిహారాన్ని చేసుకుంటారు, వీలు కాని వాళ్ళు ఛానల్లో ఉన్న వేరొక పరిహారాన్ని చూస్ చేసుకొని చేసుకోవచ్చు. అన్నీ మంచి పరిహారాలే, అన్నీ మంచి ఫలితాలు వస్తాయి. మీ వీలును బట్టి చూసుకొని చేసుకోండి, మంచి ఫలితాలు కనబడతాయి. మీరు అడిగిన దానికి సమాధానం వచ్చిందనుకుంటున్నానండి. ఇక పరిహారం మాటకు వెళ్తే కనుక ఇక్కడ రూపాయి కాయిన్స్ని కానీ, అర్ధ రూపాయి కానీ, పావలా కానీ, రెండు రూపాయలు కానీ, ఐదు రూపాయలు కానీ ఏవైనా పర్వాలేదండి. కానీ ఇరవై ఒక్క కాయిన్స్ మాత్రం తీసుకోవాలి కంపల్సరీగా, ఒకటే నెంబర్తో ఉన్నాయి. ఈ ఇరవై ఒక్క కాయిన్స్ని మాత్రం మీరు మిక్స్డ్గా తీసుకోకండి. మిక్స్డ్గా అంటే ఏంటంటే ఇరవై ఒక్క కాయిన్స్లో ఒక కాయిన్ వన్ రూపీ కాయిన్ ఉంటుంది, ఇంకొక కాయిన్ ఐదు రూపాయల కాయిన్ ఉంటుంది. అలా తీసుకోకూడదండి. అన్ని కాయిన్స్ కూడా వన్ రూపాయి తీసుకుంటే కనుక వన్ రూపీ కాయిన్సే తీసుకోండి, టూ రూపీస్ తీసుకుంటే టూ రూపీసే తీసుకోవాలన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే అమావాస్య అయిన దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి.
లేదా అమావాస్య వెళ్ళిపోయిన రెండవ రోజు నుంచి మొదలు పెట్టాలి. లేదంటే అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత నుంచి పౌర్ణమి వచ్చే లోపుగా, పౌర్ణమి వస్తుంది కదండి అమావాస్య అయిపోయిన తర్వాత, అది వచ్చేలోగా ఉన్న రోజుల్లో ఈ పరిహారాన్ని మొదలు పెట్టచ్చు. అమావాస్య అయిపోయిన తెల్లారి నుంచి అయినా సరే మీరు మొదలుపెట్టినా కానీ చాలా మంచిదండి. ఈ పరిహారానికి ఒక గాజు బౌల్ కావాలి. మూత ఉన్న సీసా కానీ లేదంటే గాజు బౌల్ కానీ తీసుకోండి. మీకు మంచి రిజల్ట్ రావాలి అంటే ప్లాస్టిక్ స్టీల్స్ మాత్రం అస్సలు వాడకండి ఈ పరిహారానికి. అలానే ఇరవై ఒక్క కాయిన్స్ మాత్రం అవసరం ఉంటుంది. ముందుగా మీరు ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఇంత పాటి తీసుకుంటే చాలు. దానిలో నీళ్లు తీసుకోండి. దానిలో పసుపు కానీ గంగాజలాన్ని కానీ వేసుకోండి. లేదంటే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అంటే కళ్ళుప్పు, దుడ్డుప్పు అని అంటాం కదండి, ఏదైనా తీసుకొని వేయండి. లేదంటే పసుపు కానీ గంగాజలం కానీ వేయండి ఆ నీళ్ళల్లో. మీరు ఏవైతే కాయిన్స్ తీసుకున్నారో వాటిని ముందుగా నీళ్ళల్లో క్లీన్ చేయాలి. మామూలు నీళ్ళలో క్లీన్ చేయాలి. ఎందుకంటే అవి బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చి ఉంటాయి, చాలా వరకు మురికి పట్టుంటాయి. ముందుగా వాటికి ఉన్న మురికినంతా కూడా సోపు నీటితో వదిలించి తర్వాత మామూలు నీళ్ళలో శుభ్రం చేసి తర్వాత క్లాత్తో క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ కాయిన్స్ని ముందు రోజు మీరు క్లీన్ చేసి పెట్టుకోవచ్చు, రెడీ చేసి పెట్టుకోవచ్చు. లేదంటే అప్పటికప్పుడు కూడా మీరు చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడానికి స్టార్టింగ్ రోజు మాత్రం నెలసరి అనేది ఉండకూడదు. ఎవరైనా చనిపోయిండి పదహైదు రోజులు కాకుండా ఉంటే గనక ఈ పరిహారాన్ని చేయకండి. ఇక మిగతా నియమాలంటూ ఏమీ లేవు. ఇది తినొచ్చా అది తినకూడదా అనేది ఏదీ లేదండి. అలానే వాళ్ళు చేయొచ్చా వీళ్ళు చేయకూడదా ఇలాంటి డౌట్స్ కూడా మీకు వచ్చే ఉండొచ్చు. ఎలాంటి నియమాలంటూ ఏమీ లేదండి. ఈ కాయిన్స్ని మనం ఎందుకు క్లీన్ చేసామంటే ఈ కాయిన్స్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవడానికి, అంటే బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చేటివి రకరకాల మనుషులు ముట్టుకొని ఉంటారు కదండి, ఆ నెగిటివ్ ఎనర్జీ ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి క్లీన్ చేయడం అనేది జరుగుతుంది. అలా చేస్తే అవి శుద్ధి అయిపోతాయి. ఇక ఈ పరిహారాన్ని మీరు అమావాస్య తర్వాత రెండవ రోజు నుంచి మొదలు పెడతారా, లేదంటే అమావాస్య తర్వాత రోజు నుంచి మొదలు పెడతారా, లేదంటే అమావాస్య వెళ్ళిపోయిన దగ్గర నుంచి పౌర్ణమి వచ్చే లోపుగా ఈ మధ్యలో ఉన్న రోజుల్లో ఏదో ఒక రోజున మీరు మొదలు పెడతారా అన్నది మీరు ఒకసారి డిసైడ్ చేసుకుని ఆ రోజున మీరు చక్కగా లేచి స్నానం చేసుకుని మీ పూజా మందిరం అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకోండి. ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటారో ఆ ప్రదేశంలో మీ ఇష్ట దైవానికి ప్రతిరోజు మీరు పూజ చేసుకునే దేవుడి దగ్గర చక్కగా ఎదురుగా కూర్చొని నమస్కారం చేసుకుని ఆవు నేతితో దీపారాధన చేయండి. తర్వాత అక్కడే ముందుగా మీ చేతిలోకి ఒక కాయిన్ తీసుకోండి. ఈ మంత్రం కూడా చెప్తానండి. మీరు ఒక పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చదువుకోవాలి. అలా మీరు ఒక పదకొండు సార్లు అనుకొని ఈ కాయిన్ని ఈ జారులో వేయాలి. తర్వాత అక్కడే కూర్చొని చక్కగా ఈ ఇరవై ఒక్క కాయిన్స్ని అక్కడ పెట్టుకున్నారు కదండి, ఆ కాయిన్స్లో నుంచి ఒక కాయిన్ తీసుకోండి. ఒక మంత్రం చెప్తానండి. మీరు ఒక పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చదువుకోవాలి. అలా పదకొండు సార్లు చదువుకొని ఆ కాయిన్ని ఈ జార్లో వేయాలి. ఏదైతే గాజు బౌల్ తీసుకున్నాం కదండి, ఈ జారు దాంట్లో వేసుకోవాలన్నమాట. ఈ మంత్రం చండీ అమ్మవారి మంత్రం. దీనికి గురోపదేశం అవసరం లేదు. గురోపదేశం లేకుండానే చదువుకోవచ్చు. ఈ మంత్రాన్ని మీరు ఒక పదకొండు సార్లు అనుకొని ఈ కాయిన్ని ఈ గాజు సీసాలో పెట్టుకోవాలి ఫస్ట్ రోజున.
కాయిన్ వేసేటప్పుడు చేతిలో గట్టిగా పట్టుకుని దాన్ని మంత్రం చదువుకొని పెట్టాలి. ఈ పరిహారాన్ని మీరు ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి, కంటిన్యూగా చేయాలి. ఇలా మొదటి రోజు ఈ రకంగా కాయిన్ వేయాలి. మొట్టమొదటి ఒక కాయిన్ వేశారు. తర్వాత గాజు బౌల్కున్న మూతను గట్టిగా పెట్టేసేయండి. పెట్టేసి మీ పూజా మందిరంలో ఉన్న ఉత్తరం వైపు కానీ అలమార్లో కానీ ఎవరు ముట్టుకొని ఒక ప్రదేశంలో పెట్టేయండి. అక్కడ ఈ మంత్రాన్ని మీరు ఒక పదకొండు సార్లు చెప్పాలి. కుదిరితే కనుక నూట ఎనిమిది సార్లు కూడా చెప్పుకోవచ్చు కాయిన్ చేతిలో పట్టుకొని. ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల లక్ష్మి, ధైర్యం, విద్య, శక్తి ఆ రూపాయిలోకి వస్తుంది. ఈ రకంగా చేసిన తర్వాత మీరు జార్లో వేసేశారు. ఈశాన్యంలో ఉన్న పూజా మందిరంలో కానీ, తూర్పు వైపు ఉన్న పూజా మందిరంలో కానీ, లేదంటే ఉత్తరం వైపున కానీ పెట్టుకోండి. ఉత్తరం వైపున అలమార్లు ఉంటే కనుక ఎవరు ముట్టుకొని చోటు ఉంటే కనుక అక్కడ పెట్టండి, లేదంటే పూజా మందిరంలోనే పెట్టుకోండి. అలా అయిన తర్వాత రెండవ రోజు కూడా సేమ్ అలానే ఒక పదకొండు సార్లు మంత్రాన్ని చెప్పుకొని ఈ ఇరవై ఒక్క కాయిన్స్లో నుంచి మరొక కాయిన్ మీరు తీసుకొని చేతిలో పట్టుకొని చెప్పుకొని మళ్ళీ ఆ జార్లో వేయాలి. రూపాయి కాయిన్ వేసేటప్పుడు చేతిలో పట్టుకొని మంత్రాన్ని చదువుకొని వేయాలండి. ఇలా ఇరవై ఒక్క కాయిన్స్ని ప్రతిరోజు ఒక్కొక్క కాయిన్ చొప్పున ఈ రకంగా వేసుకుంటూ వెళ్ళాలి. ఒక కాయిన్స్ తీసుకోవడం, పట్టుకోవడం, గట్టిగా మనస్ఫూర్తిగా అమ్మవారికి సంబంధించిన నామాన్ని జపించడం, గాజు బౌల్లో వేయడం, ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. ఇలా మీరు ఇరవై ఒకటవ రోజు ఉదయం చేసేసారు. తర్వాత సాయంత్రం పూట ఈ కాయిన్స్ వేసిన గాజు బౌల్లో వాటర్ పోయండి. పోసేసి మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత ఆ గాజు బౌల్ని మీ ఇంట ఆరు బయట ఓపెన్ ఏరియాలో పెట్టేయండి. రాత్రిపూట చంద్రకిరణాలు తగిలేలా పెట్టాలి. ఈ బాటిల్ని ఆరు బయట పెట్టాలి. తర్వాత ఇరవై ఒకటో రోజు మీరు నీళ్లు పోసేశారు, సాయంత్రం ఆరు బయట పెట్టేశారు. ఇరవై రెండవ రోజున మనం ఉదయం లేచిన తర్వాత స్నానం చేసుకుని ఈ బాటిల్ని ఇంట్లోకి తీసుకొచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఆ వాటర్ని ఒక గ్లాసులో పోసుకోండి. ఏదైనా ఒక స్టీల్ది కానీ ప్లాస్టిక్ది కానీ ఏదైనా పర్వాలేదండి. ఆ గాజు బౌల్లో ఉన్న వాటర్ని ఏదైనా ఒక గ్లాసులో పోసుకొని ఇంట్లో ఏ రకంగా శుద్ధ జలాన్ని చల్లుకుంటామో అదే రకంగా చల్లుకోవాలి. నీళ్లల్లో ఏదైనా ఒక మామిడాకును వేసుకుని ఇల్లు మొత్తం చల్లండి. మీ మీద మీరు చల్లుకోండి. డబ్బులు పెట్టుకునే కబోర్డు మీద అన్నిటి మీద కూడా చల్లండి. అలానే ఇంట్లో ఎక్కడెక్కడ డబ్బులు దాచుకుంటారో ఆ ప్రదేశం అంతా కూడా చల్లండి. మరి ఆ గాజు బౌల్లో ఉన్న కాయిన్స్ని ఏం చేయాలి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు. వాటి గురించి కూడా చెప్తాను. ఆ కాయిన్స్ అన్నీ కూడా తడిసి ఉంటాయి కాబట్టి వాటిని చక్కగా తుడిచేసేయండి ఒక పొడి బట్ట పెట్టి. తర్వాత మీరు డబ్బులు దాచుకుని బీరువాలో కానీ లేదంటే మీ పర్సులో కానీ ఇరవై ఒక్క కాయిన్స్ని పెట్టుకోండి. ఈ ఇరవై ఒక్క కాయిన్స్లో నుంచి నాలుగు రూపాయలు పొరపాటును మీరు వాడేశారు. కానీ ఎలా చూసుకున్నా కానీ ఈ ఇరవై ఒక్క కాయిన్స్లో నుంచి ఒక రూపాయి మాత్రం ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉండాలి. పొరపాటున వాడేసినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా రూపాయి మాత్రం ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. అసలు వాడకుండా ఉంటేనే చాలా ఉత్తమం. ఈ కాయిన్స్ని బీరువాలో పెట్టుకుంటే వాటికి వీటికి ఉపయోగించకుండా చక్కగా ఒక డబ్బాలో పెట్టుకొని ఒక పక్కన పెట్టుకోండి.
ఈ పరిహారాన్ని మీరు ఆరు నెలలకు ఒకసారి చేసుకోవచ్చు, సంవత్సరానికి ఒకసారి చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయంటే, మీరు అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ ఒక్కొక్క కాయిన్ వేశారు, అది కూడా చండీ అమ్మవారి యొక్క శక్తి కలిగిన పవర్ఫుల్ అయిన మంత్రం అది. ఆ అమ్మవారి శక్తితో ఉన్న కాయిన్స్ని మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఆర్థిక లాభాలు కలుగుతాయి. బ్యాంక్ లోన్స్ కట్టడానికి అవకాశాలు వస్తాయి, ఉద్యోగానికి సంబంధించిన అవకాశాలు వస్తాయి. అలానే మీరు ఆరు నెలలకు ఒకసారి మీరు ఈ రకంగా చేస్తూ ఉండండి. వాడిన కాయిన్స్ని మళ్ళీ ఆరు నెలలకి సేమ్ వాటినే చెప్పుకున్న విధంగా ఉపయోగించుకోవచ్చు. మీరు జాగ్రత్తగా పెట్టుకుంటే కనుక తప్పకుండా ఉపయోగించుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ టైం ఆరు నెలలకు చేసుకోవచ్చు. ఎవరైతే ఈ పరిహారాన్ని మొదలు పెట్టారో ఈ పరిహారాన్ని వారే పూర్తి చేయాలి. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను ఈ పరిహారం విషయం మీద. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. తప్పకుండా చేసుకోండి, చాలా మంచి పరిహారం అండి. ఎవరైతే ఇబ్బందులతో బాధపడుతున్నారో చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే కనపడుతుంది. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్నది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.